U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
పాయింట్‌లోనే చూసుకుంటే ఇప్పుడు లావణ్య ఆహ్, రిలేషన్‌లో అంటే రాజ్ తరుణ్‌తో ఆహ్, రిలేషన్‌లో ఉండడం జరిగింది.
అవును,
వాళ్ళిద్దరు కూడా. అంటే మరి ఆ టైంలో లావణ్యకి ఇట్లాంటి డ్రగ్స్ అలవాటు ఉన్నప్పుడు ఆహ్, సేమ్ టైమ్ ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఒకవేళ రాజ్ తరుణ్ కూడా ఒకవేళ ఆహ్, ఇంటెన్షన్ కలగొచ్చు. లేదంటే అటువంటి ఏమైనా యూజ్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. అలా ఏమైనా అనుకోవచ్చా?
లేదండి, రాజ్ తరుణ్ నేను డైరెక్ట్ మీడియా ముందుకు వచ్చి చెప్పాడండి, నాకు డ్రగ్స్ అలవాట్లేవు, కావాలంటే నేను టెస్ట్కి వస్తాను, నన్ను టెస్ట్ చేసుకోండి, నేను స్మోక్ చేస్తాను, నాకు డ్రింక్ అలవాటు ఉంది, నేను సెట్లో సెట్ అయిపోయిన తర్వాత నేను నా ఫ్లాట్కి వచ్చి నేను స్మోక్ చేసుకుంటా, నేను డ్రింక్ చేస్తా, కానీ నాకు డ్రగ్స్ అలాంటి అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం టచ్ ఉండే లావణ్య డ్రగ్స్ చేసేటప్పుడు ఏదైతే మస్తాన్ సాయి తోటి వాళ్ళు గోవా పోయి ఎంజాయ్ చేసిన తరుణంలో మస్తాన్ సాయి అని కూడా పరిచయం అయ్యి కొంచెం డ్రగ్స్ తీసుకోవడం మొదలుపెట్టిరు.
హ్మ్.
సో రాజ్ తరుణ్ ఫ్లాట్కి కూడా తీసుకొచ్చి వీళ్ళు డ్రగ్స్ తీసుకొని వచ్చి వీళ్ళ టీం అంతా ఒక దగ్గర కూర్చొని ప్రీతి, ఉదయ్, మస్తాన్ సాయి అనే వీళ్ళంతా కూర్చొని లావణ్య అలవాటు చేయడం జరిగింది వీళ్ళందరికీ.
ఓకే.
సో ఇదంతా మనం చూడొచ్చు.
హ్మ్. మరి అప్పుడు రాజ్ తరుణ్ రియాక్ట్ అవ్వలేదా?
శేఖర్ భాష అన్ని రియాక్ట్ అవుతాడండి, రియాక్ట్ అవుతాడు, కానీ వాళ్ళు రిలేషన్లో ఉన్నారు. సో తను ఎంత చెప్పాలో చెప్తాం, తను డ్రగ్కి అడిక్ట్ అయిపోయింది, కొంచెం చెప్పాలో చెప్తారు, ఎంతలో కొంత చెప్పాలో, డ్రగ్స్ తీసుకోవద్దు అని చెప్పి మనం ఎక్కువ బలవంతం చేయలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంత చెప్పినా కూడా తను డ్రగ్స్కి అలవాటు అయిపోయింది బాగా, ఇప్పుడు బయటకు వచ్చింది, అంత పిచ్చి దానిలోకే చేస్తుంది అసలు.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు లావణ్య నాకు ఇవేమి వద్దు, ఆహ్, ఇంకా ఈ కేసు గురించి వద్దు, ఈ ఇష్యూస్ వద్దు, ఆహ్, నీ కోకాపేట ఫ్లాట్ వద్దు, ఇవేమి వద్దు, నువ్వు నాతో ఉండు, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పని రాజ్ తరుణ్ అడిగితే ఏం చేస్తారు ఇప్పుడు రాజ్?
అవును, రాజ్ తరుణ్ గారిని ఇవన్నీ వదిలేసి నిన్ను పెళ్లి చేసుకోనంటే ఎవరు యాక్సెప్ట్ చేయరండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు షార్ట్ ఫిలిం టైంలో సరే లవ్ చేసుకున్నారు, మనస్ఫూర్తిగా వాళ్ళు ఇద్దరికిద్దరు ఇష్టపడ్డారు.
హ్మ్.
ఇష్టపడిన తర్వాత ఒక మగవాడు అనేవాడు ఒక అమ్మాయి తనతో ఉండి ఇంకొక అతనితో కూడా అదే ప్రేమ చూపిస్తే ఏ మగవాడు యాక్సెప్ట్ చేయడండి సొసైటీలో, ఎవరు చేయరు. సో అట్లాంటి అమ్మాయి తనను కలిసి ఉన్నా కూడా ఒకవేళ బలవంతంగా కోర్టు ఏదన్నా శిక్ష వేసి మీరు పెళ్లి జరగాలి అని ఇవన్నీ సొసైటీ వాళ్ళకి పెళ్లి చేసినా కూడా వన్ టూ మంత్స్లో వాళ్ళు డైవర్షన్ తీసుకుంటారు.
హ్మ్.
సో ఎందుకంటే మనం చూడొచ్చు, ఎంత బాగా లవ్ చేసుకున్న నాగ చైతన్య సమంత గారే డైవర్స్ తీసుకుని ఎవరు బతుకు వారు బతుకుతున్నారు. నాగ చైతన్య గారికి రీసెంట్లీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
హ్మ్.
సో పెళ్ళి అనేది ఒక బంధం అండి. ఆ బంధాన్ని ఇట్లాంటి వాళ్ళతో పంచుకుంటే, డ్రగ్స్ అలవాటు అయ్యి వేరే అబ్బాయిలతో ఎఫెక్ట్ పెట్టుకున్న వాళ్ళతో పంచుకుంటే అది ఇంకా ఒక గలీజ్ అనుకో చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
పెళ్లి వాల్యూ తీసేస్తున్నది లావణ్య.
ఓకే. అయితే ఇక పెళ్లి ప్రసక్తి లేదు ఇంకా.
లే పెళ్లి ప్రసక్తే కాదు, రాజ్ తరుణ్ భయ్య కూడా పెళ్లి చేసుకోవడండి.
హ్మ్.
నేను షూర్గా డ్యామ్ అని చెప్తున్నా, డ్యామ్ షూర్గా చెప్తున్నా.
హ్మ్.
తను ఎంత ఒత్తిడికి లోనైతే ఒక మగవాడు పెళ్లి కాకపోద్దంటాడు. సో లావణ్య అంత పెట్టిన ప్రెషర్కి రాజ్ తరుణ్ ఇప్పుడు నేను పెళ్లి కూడా చేసుకోను, నేను నా నా మొత్తం మూవీకి ఇచ్చేస్తా అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ మొత్తం మూవీ చేసుకుంటే బ్రతికేస్తా హాయిగా అని చెప్తున్నాడు.
క్లియర్‌గా ఇప్పుడు లాస్ట్‌గా ఫైనల్‌గా మాట్లాడుకునేది మనం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఇష్యూ ఇంత డెప్త్‌గా నడుస్తున్న ఇష్యూ ఏదైతే ఉందో, దీనిపైన రాజ్ తరుణ్ కూడా ఆహ్, కొద్ది కొద్దిగా దానికి రెస్పాండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ ఆహ్, ఈ ఇష్యూకి అనే దానికి ఏంటంటే ఎక్కడ కూడా ఎండింగ్ అనేది పడట్ల.
అవును, అవును
ఇటువైపు పక్క ఇరు వర్గాలకు సంబంధించిన అడ్వకేట్స్ అనేవాళ్ళు వాళ్ళు కేసుకు సంబంధించిన చూస్తున్నారు, వెరిఫై చేస్తున్నారు అని చెప్పని అంటున్నారు. కానీ రోజుకో రకంగా రోజుకో రకంగా చేంజ్ అవుతుంది కదా!
అవును
రోజుకో రకంగా దీనికి సంబంధించి కొత్త ఇష్యూ అనేది బయటపడుతుంది కదా! మరి ఎవరిని కూడా ఎందుకని ఖండించలేకపోతున్నారు? అదేవిధంగా ఇప్పుడు రాజ్ తరుణ్ వైపు అంతా కూడా ఎందుకని ఆహ్, ఇంటరాగేట్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు లావణ్య తరపున మొత్తం కూడా ఎందుకని ఇంటరాగేట్ చేయలేకపోతున్నారు? అంటే ఏమైనా పొలిటికల్‌గా కూడా మీకు ఏమైనా సపోర్ట్ ఉండి మీరు ఏమైనా మేనేజ్ చేయడం ఏమైనా జరుగుతుందా?
పొలిటికల్గా కాదండి, పొలిటికల్ దానికి ఎందుకు, ఈవెన్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా రాజ్ తరుణ్ గారికి సపోర్ట్ చేయడం లేదు.
హ్మ్. హ్మ్.
అది నేను ఒక ఫ్యాన్ కానీ చాలా అంటే చాలా బాధపడుతున్నా.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు నాగార్జున గారితోని మంచి వాళ్ళ ఫ్యామిలీతోని మూవీ యాక్ట్ చేశాడు. సో వాళ్ళైనా బయటకు వచ్చి రాజ్ తరుణ్ ఇలాంటి క్యారెక్టర్ కాదు, రాజ్ తరుణ్ మంచోడు అని చెప్పి నిర్దోష అని చెప్పి బయ చెప్పలేకపోతున్నారు. పొలిటికల్ దానికి పొలిటికల్ ఎవరున్నారని సపోర్టు, తను ఎక్కడో ఆంధ్ర అబ్బాయి వైజాగ్ నుంచి, ఇంకా అంత ఇంత సపోర్ట్ ఉందంటే లావణ్యకు సపోర్ట్ ఉంటుంది, తను లావణ్య లోకల్ కాబట్టి.
హ్మ్. వైజాగ్.
సో పొలిటికల్గా ఏం సపోర్ట్ లేదు, ఇండస్ట్రీ నుంచి కూడా సపోర్ట్ లేదు రాజ్ తరుణ్కి. మేమంటూ ఫ్యాన్స్ అనేది కొంచెం సపోర్టింగ్గా ఉండి రాజ్ తరుణ్ భయ్యకు నేను శేఖర్ బాషా లాంటి వాళ్ళు కొంచెం సపోర్టింగ్గా ఉండి మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు రాజ్ తరుణ్ భయ్య మీడియా ముందుకు రావట్లేరండి, ఎందుకంటే షూట్లో ఇప్పుడు మూవీ బ్యాక్ టు బ్యాక్ మూడు మూవీస్ ఉన్నాయి.
హ్మ్.
సో తను బిజీగా ఉన్నాడు.
హ్మ్.
సెలబ్రిటీలు ఇంకా ఆర్జీవి లాంటి వాళ్ళు కొంచెం కొంత కొంత సెలబ్రిటీలు వచ్చి ఇంకా రాజ్ తరుణ్ గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే తను ఒక తన తన చూస్తే తనను చూస్తే ఎవరైనా అమాయకుడు అంటారు, అట్లాంటి వాడి మీద ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేస్తుంది లావణ్య అని చెప్పి చెప్పడం జరుగుతుంది. లావణ్యకు బేసిక్గా కావాల్సింది ఒకటే అండి, డబ్బు గురించి ఇవన్నీ ఎలిగేషన్ చేస్తుంది.
ఇప్పుడు ఒక ఆ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయి? ఏమేమి ప్రాపర్టీస్ కోరుకుంటుంది?
అదే నేను కోకాపేటలో రాజ్ తరుణ్ గారు అంటే వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా స్ట్రగుల్ పడి మూవీ తీసి ఒక్కొక్క మూవీ స్ట్రగుల్ చేసి కోకాపేటలో ఒక ఫ్లాట్ తీసుకున్నాడు. సో ఆ ఫ్లాట్ తీసుకున్న తర్వాత తను వేరే హౌస్ నుంచి అక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడే ఉంటాడు. సరే రిలేషన్లో ఉంటుంది కదా లావణ్యని తీసుకొచ్చి తను ఒక రూమ్లో ఉండడం ఉండడం జరిగింది. సో ఇప్పుడు తను ఆ కోకాపేటలో ఫ్లాట్ అనేది డిమాండ్ చేస్తుంది. నాకు సెవెంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన షార్ట్ ఫిల్మ్ టైం నుంచి షార్ట్ ఫిల్మ్ టైం హెల్ప్ చేసిన కాబట్టి నాకు మనీ అనేది వన్ క్రోర్ మాకు.
ఇప్పుడు లావణ్య ఉన్న ఫ్లాట్ అదే కదా! ఇప్పుడు తనక్కడ వదిలేసి వచ్చాడని చెప్పని అన్నారు. ఆ ఫ్లాట్ కోకాపేట ఫ్లాటే కదా!
అవునండి అవునండి లావణ్య ప్రజెంట్ అక్కడ కోకాపేటలోనే ఉంటుంది.
హ్మ్.
తను తన బ్రదర్ ఇట్లా ఉంటున్నారు.
ఓకే.
సో తన బ్రదరు తన బ్రదర్ ఉన్నాడు, తన బ్రదర్తో ఉంటుంది.
బ్రదరేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఒక అమ్మాయిని బయటకు తీసుకొచ్చి ఇద్దరం మీడియా ముందు కొట్టుకుంటే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి రాజ్ తరుణ్ భయ్య వేరే ఫ్లాట్లో ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ చూడొచ్చు రాజ్ తరుణ్ భయ్య ఎంత మంచోడు అని చెప్పి.
హుహు. అంటే ఇప్పుడు అమ్మాయి కొట్టుకుంటున్న